त नम ओं सुखस्ेकदंतों गजकन्नीक लंबोदरच्च विघ्नराज गणाधिपूमकुर्गणाध्यक्ष फालचंद्रो गजानन वक्र तो शोर्पकर्ण हेरंब स्कंदपूर्वज षोडसिताफे छुणियादी विद्यारंभे विवाहे प्रवेशे निर्गमे तदा

మార్చి ముప్పైవ తేదీన ప్రారంభమైనటువంటి శని యొక్క రాశి మార్పు ద్వారా మే పద్నాలుగో తారీఖున గురువు రాశి మారటం మిథున రాశిలోకి ఆ తదుపరి మే పద్దెనిమిదవ తేదీన ఈ గ్రహాలన్నిటిని కూడా తన యొక్క వశీకరణల్లో ఉంచుకునేటటువంటి తన యొక్క ఛాయలో ఉంచుకునేటటువంటి ఛాయాగ్రహాలు రెండు ఉన్నాయి మనకి ఇవి గేమ్ ప్లేయర్స్ మొత్తం అంతరిక్షాన్ని అట్లాగే సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూజా కూడా తమ యొక్క ఛాయలో కొన్ని క్షణాల పాటు ఉంచేసి మన యొక్క భూ వాతావరణంలో అంతరిక్షంలో ఎన్నో ఆటలు ఆడేటటువంటి గేమ్ ప్లేయర్స్ గా ఈ రాహుకేతువుల్ని అభివర్ణిస్తూ ఉంటారు కాబట్టి అట్లాగే మే పద్దెనిమిదవ తేదీన రాహుగ్రహము కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని పూర్వభాద్ర నక్షత్రంలో ప్రవేశించి చార జరుపుతుండగా మరి ఆయనకి ఎదురుకుండా నూట ఎనభై డిగ్రీల దూరంలో ఈ యొక్క కేతువు అనేటటువంటి ఒక గ్రహము మృత్యుగ్రహము మరి సింహరాశిలోకి సూర్యుడి యొక్క నక్షత్రమైనటువంటి ఉత్తర ఫలిమిని నక్షత్రంలో చార జరుగుతోంది అంటే రాశి మార్పు జరుగుతోంది కన్యా రాశిలోంచి సింహరాశిలోకి మార్పు జరుగుతోంది వలన అసలు కేతువు ఎవరు కేతువు ఒక దేవత అంటే బ్రహ్మగారు ఒకనొక సమయంలో తను ఒక మృత్యువు అనేటటువంటి ఒక ఆవిడికి సృష్టి చేశాడు అయితే ఆ ఎందుకని చేశాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆవింటే మరి భూమి మీద ఎంతో మంది కర్మానుసారం పుడుతూ ఉంటారు ఎన్నో జీవులు అది మానవుడు కావచ్చు జీవులు కావచ్చు మరి పుడుతున్నప్పుడు ఈ జీవులు మళ్ళీ ఆ చనిపోతేనే కదా మళ్ళీ సృష్టి అనేది అవుతూ ఉంటుంది ఉన్నవాళ్ళు అలాగే ఉంటే కష్టం కదా అందుకని అది ఆలోచించి ఆవిడ జననమిస్తే ఆవిడ ఏడుస్తోంది ఇదేనా నేను అందరినీ కబలించడానికైనా నాకు జన్మనిచ్చింది అని బాధపడుతుంటే ఆ అప్పుడు ఆవిడ బాధపడుతున్నప్పుడు ఆ కన్నీటిలోంచి ధారల్లోంచి కొంత పొగ వచ్చింది ఆ పొగలోంచే కేతువు అనేటటువంటి ఒక ధూమ్ర గ్రహం అంటే ఈ పొగని ధూమ్రము అంటారు కాబట్టి కేతువు ధూమ్ర గ్రహంగా ఆ జన్మించాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆ బ్రహ్మచేత సృష్టింపబడినటువంటి కన్యకు కాబట్టి ఈయన మృత్యువు యొక్క కొడుకు కాబట్టి కేతుగ్రహము మృత్యువులు మృత్యుద మృత్యుతుల్యమైనటువంటి ఎన్నో ఇబ్బందులు ఎన్నో అగాధాలు చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు మనసంతా కూడా అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం అట్లాగే నక్షత్రం ముఖ్యంగా మూలా నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకి ఆయనే అధిష్టాన గ్రహం కేతు కాబట్టి మూలా నక్షత్రానికి ఎక్కువగా ఫోర్సుబుల్గా ఉంటుంది ఒకందుకు జాతకంలో ఎవరి జన్మ జాతకంలోనైనా సరే మూలా నక్షత్రంలో కనుక పుట్టినట్లయితే ఆ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టినట్లయితే వారికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మనకి ఆ జ్ఞానకారకు రాహువు అట్లాగే మోక్షకారకు కేతువు అన్నారు అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసేటటువంటి వాడు రాహు అయితే ఆ మోక్షాన్ని ప్రసాదించడానికి ఎక్కువ మనసుని ప్రేరేపించేవాడు ఎవరయ్యా అంటే కేతువు అందుకనే మనకి వాస్తు ధర్మంలో కూడా ఈశాన్యంలో కేతువుకి గురుడికి గురుడితో పాటు కేతువుకి కూడా స్థానాన్ని ఇచ్చారు అంటే కొంత భాగాన్ని కంచమని చదువుతారు ఒక రెండు రెండంగులాలు పదంగులాలు ఎక్కువ కాదు అంటే అది దేవ దై దైవానికి సంబంధించినటువంటి స్థానంగా భావిస్తారు కాబట్టి ఈ కేతువు విష్ణు అంశ ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశావతారాలు ఉన్నాయి ఈ దశావతారాల్లో కేతువు ఆ మీనావతార అంశ అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో ఆవిర్భవించిన వాడని అర్థము కాబట్టి మనకి జాతక చక్రంలో ముహూర్త భాగంలో కానీ నిత్యము కానీ మనకి ప్రతిరోజు రాహు కాలము అని ఉంటుంది అంటే రాహుకాలము ప్రాంతీయ భావాలను బట్టి మనకి ఉంటూ ఉంటుంది తమిళనాడులో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు కానీ కేతుకాలము అని కూడా ఉంటుంది అంటే కేతుకాలం ఎక్కడా చూడలేదు కదండి రాహుకాలం విన్నాం కానీ అని మీరు అనుకోవచ్చు కేతుకాలము అంటే మనకి పంచాంగంలో యమగండ కాలము అంటారు మరి మృత్యు అంటే ఎముడే కదండి కాబట్టి వీళ్ళందరికీ రిలేషన్స్ ఉన్నాయి సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా మృత్యుదేవత కానీ కేతువుకు కానీ ఎముడికి కానీ శనికి కానీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మనుషుల్ని మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క కేతు కాలం అంటే యమగండ కాలము అంటారు ఈ యమగండ కాలంలో సాధ్యమేంతకు పనులేమి ప్రారంభం చేయకూడదని శాస్త్రవచనం మరి ఈ కేతువు ఏ విధంగా ఉద్భవించాడు మనం ఆల్రెడీ మనకి అందరికీ కూడా పురాణ గాథ తెలుసు క్షీరసాగర మథనము దాంట్లో రాక్షసుని స్వామివారు విష్ణు చక్రంతో సుదర్శన చక్రంతో అతని యొక్క శరీరాన్ని రెండు మొక్కలు చేస్తే ఆ శిరస్సేమో మనకి రాహువుకి వెళ్ళిపోయింది కింద ఈ శరీరం అంతా కూడా మొండెంతో ఉన్నదానికి నాగుపావును పెట్టేసి మరి విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు ఆ కేతువుని కూడా వీళ్ళకి కూడా మన యొక్క అయితే నవగ్రహాల్లో ఒక్కొక్క స్థానం ఇచ్చారు కానీ ఈ రాహుకి కేతువుకి ఒక స్థానం మీద కమాండింగ్ ఉండదు వాళ్ళకంటూ ఏదీ లేదు ఓకే కొన్ని శాస్త్రాల్లో వృషభము ఉచ్ఛ అని అట్లాగే రాహుకి ఉచ్చ క్షేత్రం అని కేతువుకి మరి వృచ్చిక రాసి క్షేత్రమని అంటారు అట్లాగే సింహము మీనము కూడా కేతువుకి పరిపరి మతాల విధంగా అంటే ఈ యొక్క శాస్త్రాలలో రకరకాలుగా సింహరాశి కేతువుకి స్వక్షేత్రమని అట్లా మీనరాశి స్వక్షేత్రం అని అంటారు మరి ఈ యొక్క రాహుకేతువులు ఈ యొక్క భూమండలంలో ఎన్నో ఉన్నటువంటి మన ప్రకృతి అంతా కూడా వాళ్ళు ఆవరించవేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని కమాండ్ చేస్తూ అంటే కాలాల రూపంగా యమగండ కాలం అని మృత్యుకాలం అని వీళ్ళ మాది మాంది గ్రహాలు అట్లాగే గుళిక కాలాలు ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి అయితే ఈ కేతువు అనేటటువంటి వాడు ఎక్కడైతే ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రభావాన్ని ఇస్తాడు రాహుమాలే అట్లాగే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క రాశి ప్రభావాన్ని ఇస్తాడు ఏ గ్రహాన్ని అయితే ఉంటే ఆ గ్రహాన్ని కూడా ఇస్తాడు కానీ ఈయన జ్ఞానాన్ని ఎక్కువగా అంటే మోక్షాన్ని జ్ఞానం ఉంటేనే కదండి మోక్షం వచ్చేది లేకపోతే మోక్షం డైరెక్ట్గా ఎవరికి రాదు అంత ఈజీ కాదు ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికే రాహువు కానీ కేతువు కూడా రాహు యొక్క కమాండ్లోనే ఉంటాడు కానీ ఆ ఈ కేతువు ఏ అంత మంచివాడు కాదండి మోక్షాన్ని ఇస్తాడు అంతవరకే కానీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే పాపాన్ని ఇంకా రెక్కింపు చేసి మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాడి కేతు కాబట్టి ఈ కేతువు యొక్క పరిజ్ఞాన రీత్యా చూస్తే ఎటువంటి కార్యమైన ఆటంకాలు వ్యాపారస్తులు పూర్తిగా కింద వాళ్ళు పడిపోవడానికి వ్యాపారంలో పూర్తిగా నాశనం అయిపోవడానికి కూడా ఈ కేతువు కారణం అవుతాడు ఒక్కోసారి అంటే సరైనటువంటి ఆ సాధన లేకపోవడం వల్ల కానీ వ్యాపారస్తుల్లో గానీ బద్ధకం పెరిగిపోవడం అందరినీ నమ్మటము లేకపోతే అవసరం లేని సమయాల్లో పెట్టుబడి పెట్టడము ఇవన్నీ కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆల్రెడీ మొన్నటిదాకా అంటే మే పద్దెనిమిది వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము ఆ కన్యా రాశిలో ఉండటం ద్వారా మానవుల్లో చాలా మందికి ఈ కేతు మహర్దశ గాని వారి జాతక రీత్యా కేతు మహర్దశ కాని అంతర్దశ కాని ఇలా జరుగుతున్నప్పుడు లేకపోతే అశ్విని మఖా మూలా నక్షత్రాల్లో జాతకులకు కానివ్వండి లేకపోతే కొన్ని రాసులు వారికి ఈయన ఉన్నటువంటి స్థానాలు మృత్యు స్థానాలు లేకపోతే దుస్థానాలు అయినట్లయితే ఈయన ఈ యొక్క కన్యా రాశికి సంబంధించిన కొన్ని అనారోగ్య స్థితులు కలుగు చేసే ఉంటాయి నర్వస్ మీద బాగా ప్రయోగం జరుగుతుంది అట్లాగే లోపల జీర్ణకోశానికి సంబంధించిన పేగులకి సంబంధించిన ఇంటెస్ట్ డైజెషన్ సిస్టమ్ అంటే అజీర్ణ వ్యాధులు ప్రబడటానికి ముఖ్యంగా వ్యాపారస్తులకి నష్టాలను కలుగు వ్యాపార వృద్ధి జరుగుతుంది అనుకుంటే అది కాస్త క్షీణించడానికి ఈ కేతువు చాలా వరకు దోహదపడ్డాడు ఇప్పటి వరకు కూడా అంటే వినాశ గారిగా కొన్నిటి ఉన్నాడు కొంతమందికి లాభాన్ని కూడా ఇచ్చాడు అనుకోండి అది వారి యొక్క జాతకరీత ఉన్నటువంటి పరిస్థితులను ఇచ్చారు కాబట్టి పర్సనల్ జాతకంలో ఈ యొక్క రాహుకేతువులు ఆడే ఆట సామాన్యమైన ఆట కాదు వీళ్ళు ప్లే బాయ్స్ అని కూడా అనొచ్చు అంటే మొత్తం ప్లే చేసేస్తారు వీళ్ళతో ఎవరు కలిసి ఉంటే వాళ్ళ యొక్క ఫలితాలు ఇచ్చేస్తాడు వీళ్ళకంటూ స్వతహాగా నేను ఇదే ధర్మాన్ని అనుసరించాలి అని ఉండదండి వారు ఏ రాశిలో ఉంటే ఏ ఏ గ్రహం వీళ్ళని చూస్తే వీళ్ళు ఏ నక్షత్రంలో ఉంటే అట్లా ఇప్పుడు మరి ఉత్తరాఫలుగుని అంటే సూర్యుడు యొక్క నక్షత్రంలో మనకి జోడియాకులో మేషన్ నుంచి ఐదో స్థానమైనటువంటి సూర్యుడి యొక్క రాశి ఏంటి సింహరాశి ఆ సింహరాశిలో కేతు వస్తున్నాడు అంటే అతనికి స్వక్షేత్రం సాధ్యమైనంతవరకు అతను చెడు చెయ్యడు కానీ కొన్ని రాశిల వారికి మాత్రం స్థానాలనిచ్చే చెడు స్థానాలైతే మహా ఘోరాది ఘోరమైనటువంటి పరిస్థితుల్ని కేతువు కలుగజేస్తాడు మృత్యుతుల్యమైనటువంటి కారకత్వాన్ని ఇస్తాడు ఈయన అందుకని ముఖ్యంగా హృద్రోగము జఠర రోగము జీర్ణాశయ లోపాలు అట్లాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకపోతే శిరస్సుకి సంబంధించినవి క్యాన్సర్స్ ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అధికారులు వారు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి అధికారత్వాలు లేకపోవటం లేకపోతే రాజకీయ నాయకుల్లో వారి వంశపారంపర్యంగా ఎంతోమందికి అనుకూలతలు కలగజేయటం సాధ్యమైనంత వరకు ఎందుకంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు అన్నారు అంటే కుజువత్ కేతువు అంటే కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతు ఇస్తాడు కుజుడు ఏ విధమైనటువంటి దుర్మార్గ పనులు చర్యలు ఇస్తాడో ఎందుకంటే యుద్ధాలు కావచ్చు శస్త్రచికిత్సలు కావచ్చు ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి శస్త్రచికిత్సలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి అది ఏ భాగం అనేటటువంటిది శరీర జాతక నుంచి తెలుస్తూ ఉంటుంది కాబట్టి మరి కుజుడిచ్చేటటువంటి భయాందోళనలు కానీ ప్రమాదాలు కానీ మృత్యుతుల్యమైన ఏ విషయాలైనా సరే ఈ యొక్క ముఖ్యంగా ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి పోట్లాటలు ఒక చోట సరైనటువంటి స్థిమితం లేకపోవటం ఆ మానసిక చిత్ర విచిత్రమైనటువంటి కళాఖండాలు ఉంటాయి పిల్లలు అట్లాగే జూలై ఇరవై తర్వాత ఈయన మళ్ళీ పూర్వ నక్షత్రంలోకి వస్తున్నాడు శుక్ర నక్షత్రం ఇప్పుడు సూర్యుడిచ్చే ఫలితాలు ఇస్తే అప్పుడు శుక్రుడిచ్చే ఫలితాలు చిత్రకళారంగంలో వాళ్ళకి కొంతమందికి అనుకూలతలు ఉంటాయి కొంతమందికి దిగజారితనాలు ఉంటాయి చాలా చాలా గోల్మాల్ సిస్టమ్స్ అనేవి కేతు ఇస్తాడు చిత్రకళా పరిశ్రమ లలిత సంఘ లలిత లలిత కళలు ఉంటాయి మనకి ఆ లలిత కళల్లో ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కేతు యొక్క ప్రభావం ఉంటుంది సెన్సెక్స్ ముఖ్యంగా షేర్స్ అండ్ సెన్సెక్స్ దేశకాలమాన పరిస్థితుల్లో ఇవి చాలా ఎక్కువగా ఈయన యొక్క కేతు యొక్క ప్రభావం ఉంటుంది అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు కూడా కేతు యొక్క ప్రభావం ఉంటుంది ముఖ్యంగా కేతుకి సంతానానికి సంబంధం ఉంది ఎందుకంటే కాలసర్ప దోషంలో కేతు యొక్క పాత్ర అచంచలమైనటువంటిది అనిర్వచనమైనటువంటిది కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఎంతోమంది గణపతిని ఆరాధించుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవాలి అన్నిటికన్నా ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు కేతు యొక్క జపాలని దానాలని ముఖ్యంగా హోమాలని చేయించుకోవాలి గణపతికి సంబంధించిన గకార అష్టోత్రం కావచ్చు గరికతో కావచ్చు దర్భతో కావచ్చు హోమాలు చేయించాలి సంతాన పరంగా కాని విద్య పరంగా కానీ బుద్ధి పెరగినటువంటి వాళ్ళు కానివ్వండి నర్వస్ సిస్టమ్ ఆపరేట్ కానటువంటి వాళ్ళు కానివ్వండి పక్షవాతం వచ్చిన వాళ్ళు కానివ్వండి ఒకటి కాదండి చిత్ర విచిత్రంగా ఉంటే కేతు ఇచ్చేటటువంటి పరిస్థితులు వీళ్ళందరూ కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి కేతుగ్రహ ప్రభావం వలన దాని వలన బుద్ధి వికాసము కూర్చుంటే పూజ చేయాలనేటువంటి తాపత్రయం పెరుగుతుంది మోక్ష మార్గానికి మీకు మీరే ఆ దైవ దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి కాబట్టి కేతువు సింహరాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం కొన్ని రాశులు వారికి తప్ప కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశులు వారికి కేతుగ్రహ ప్రభావం శుభంగా ఉంటుంది కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందో తెలుసుకుంటూ మరి కేతుకి సంబంధించినటువంటి మోక్షానికి కానివ్వండి పూజలకు కానివ్వండి ఏ ఏ పూజలు చేయాలి ఏ ఏ ఆరాధనలు చేయాలో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఓం కం కేతవే నమో నమ కన్యారాశి కన్యారాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి కూడా ఇప్పటి వరకు వీరికి తమ యొక్క జన్మరాశిలో కేతువు ఉండి సప్తమంలో ఎదురుకొండ రాశిలో రాహు ఉండి కాలసర్ప యోగాన్ని దాటి ఇప్పుడు శేషనాగ కాలసర్ప దోషము పడుతోంది అంటే మే పద్దెనిమిది తర్వాత ఈ జన్మరాశిలో రాశిలో ఉన్నటువంటి కేతువు ఉత్తర ఉత్తరఫలుగునీ నక్షత్రం సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు అంటే పన్నెండో రాశిలోకి మరి కేతువు పన్నెండులో ఉండటం ద్వారా అది సూర్యుడు యొక్క రాశి కావటం చేత మీరు పూర్వజన్మంలో చేసుకున్న పుణ్యఫలం కావచ్చు కర్మలు కావచ్చు ఈ జన్మలో ఇప్పటి వరకు చేసుకున్నటువంటి పుణ్య ఫలితాలు అంటే ఏదో ఒక దేవతారాధనలు మన కంపల్సరీ సనాతన ధర్మం చేసే వాళ్ళందరూ కూడా ఏ గణపతి పూజో వినాయకుడి చతుర్థి వచ్చినప్పుడు వినాయక పూజలో ఏ పనికి ప్రారంభించినా గణపతికి నమస్కారం చేయడమో ఏదో రకంగా మనం వెంటం ద్వారో శ్రవణం ద్వారో వాక్కు ద్వారో నేత్రం ద్వారో పంచేంద్రియాల ద్వారా గణపతినో లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేసుకోవటమో ఏదో ఒకటి కంపల్సరీ చేస్తూనే ఉంటాము మరి ఇవన్నీ ఇప్పుడు మూట కట్టుకొని మోక్ష రూపకంగా అంటే మోక్షం అంటే చనిపోయిన తర్వాత కలిగే మోక్షం కాదండి అది ఎవ్వరికీ తెలియదు అది మరలా అదంతా కూడా శాస్త్రాలు చదివితే మనకి తెలుస్తుంది మోక్షం యొక్క విధి విధానం అయితే అంటే అంత అవసరం మనకి లేదు మనం బతుకుతున్న ఈ కాలమానంలో మోక్షం అంటే ఏం లేదండి మనం చేసుకున్నటువంటి కర్మలని చక్కగా దైవము అనేటటువంటి ఉపాసనా శక్తి ద్వారా మనం నిత్యము దేవతారాధన చేసుకుంటూ ఉంటే మనకు ఉన్నటువంటి శారీరక రుగ్మతం ఎన్నో అనారోగ్య బాధలు ఉంటాయండి ముఖ్యంగా పాదాలకు సంబంధించిన బాధలు కావచ్చు తండ్రికి కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు మీరు అనుకున్న ప్రతి పనిలో కూడా ఆటంకాలు లేకపోతే నిస్పృహ నిరుత్సాహము లేకపోతే డిసప్పాయింట్మెంట్స్ లేకపోతే పిచ్చి పిచ్చి ప్రవర్తనలు ఒకటి కాదు ఎన్ని అయితే నెగిటివ్ సెన్సెస్ ఉంటాయో అన్ని మిమ్మల్ని ఆవహించేస్తాయి కేతు ఒక ధూమ్రవర్ణ పొగ కాబట్టి పన్నెండులో కేతు ఉన్నాడంటే ఒక రకంగా మోక్ష మార్గానికి దారి చూపిస్తున్నట్లు అంటే మరి దానికి ఆ ప్రతికూల ప్రతిబంధకాలు ఉంటే మనం నిత్య జీవితంలో బతికేటప్పుడు చాలా కష్టపడాల్సి వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం భర్త తండ్రి గారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి కాస్త హాస్పిటల్స్కి వెళ్లాల్సిన పరిస్థితి ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా ఒకరికొకరు ఇష్టపడుతుంటే కనుక దాంట్లో నెగిటివ్స్ కనిపించడానికి అంటే ప్రతికూలత్వం కనిపిస్తోంది అనుకూలత్వం తొలగిపోయే అవకాశం ఉంటుంది కొంతమందికి ఏదైనా ఈ భూములకి సంబంధించిన కోర్టు వ్యవహారాల విషయంలో మొన్నటి వరకు ఏదో అవుతుందేమో అనకు చిన్న అవకాశం ఉన్న ఉండేది వాటిల్లో కూడా చాలా ఆర్థికపరమైనటువంటి ధనం ఒక్కోసారి తండ్రిని బెదిరించి తండ్రి యొక్క ఆస్తి లాక్కొని దాన్ని అమ్మేసేసి వీల యొక్క కోర్టు కేసుల్లో పెట్టే పరిస్థితులు ఉంటాయి లే విందులు వినా వినోదాలు ఆహ్లాదకరమైనటువంటి ఈ పెద్ద పెద్ద వాళ్ళ పార్టీలు జరుగుతూ ఉంటాయి ఆ రాజకీయ రంగంలో పార్టీలు వీళ్ళు కన్యా రాశి వాళ్ళు ఇప్పటిదాకా వాళ్ళకి ఏం తెలియదు ఏదో పరిచయం అవుతారు ఎవరి ద్వారా అగంతకుల ద్వారా వా వారికి వెళ్ళటము తెలియకుండా ఆ అవసరం లేనటువంటి కొన్ని పొగలకి సంబంధించినటువంటి హుక్కాలు సిగరెట్లు అలా నెగిటివ్ గా ఉండేటటువంటి సెన్స్ అన్నిటినీ కూడా ఫీల్ చేయటం లేకపోతే ఆ దుర్వ్యసనాలకు సంబంధించిన వాటిల్లో పాల్గొనడం కార్యకలాపాలు చేయటం వస్తు మార్పిడి చేయడం ద్వారా వీళ్ళు కోర్టులు వెళ్ళే అవకాశం ఉంటుంది అది సామాన్యంగా ఉండదండి రెండేళ్ళు పట్టచ్చు ఏడేళ్ళు పట్టచ్చు పదిహేను ఏళ్ళు పట్టవచ్చు చాలా కఠినమైనటువంటి పరిస్థితి కాబట్టి గణపతి ఆరాధన చేయాలి గణపతిలో గా అంటే జ్ఞానానికి ప్రతీక నా అంటే చక్కగా మోక్షానికి ప్రతీక పతి అంటే అధిష్టాన దేవత అధిపతి అంటే ఇటు జ్ఞానకారకత్వము మోక్షకారకత్వాన్ని ఇచ్చేటటువంటి ఈ గణపతి ఆరాధన చేయటం ద్వారా మరి కేతు ఏమన్నా తక్కువ అండి మోక్షాన్ని ఇవ్వటంలో జ్ఞానాన్ని ఇవ్వటంలో చాలా అనుకూలమైనటువంటి పాత్ర వహిస్తాడు మరి ఆయన బాగాలేనప్పుడు ఏం చేయాలి మనం ఈయన్ని పట్టుకోవాలి గణపతిని పట్టుకోవాలి అట్లాగే కేదుగన ధ్యానాలు మీరు చేస్తూ ఉండాలి కేతుగణానికి సంబంధించిన జపము దానము చేయాలి అట్లాగే ఎవరికైనా సరే అశ్వాలు ఉంటే అశ్వాలకి సంబంధించినటువంటి అశ్వాలకి చక్కగా ఈ రోజు కూడా గడ్డి గడ్డితో పాటుగా ఈ ఉలవలకి సంబంధించినటువంటి నైవేద్యం పెట్టి పెట్టడం లేదా కంపల్సరీ వీరు గణపతి హోమాన్ని కేదుగన పరిహారార్థమై గరికతో కానీ అట్లాగే అంటే పచ్చిగడ్డి గరికతో కానీ లేకపోతే దర్భతో కానీ నాగాకారంలో చుట్టి దాంతో హోమం చేయడం కంపల్సరీ విశేషము కంపల్సరీ వీళ్ళు పరిస్థితుల్లో గణపతి అధర్మణ ఉపనిషత్తు పారాయణని నూట ఎనిమిది సార్లు ఏడు రోజుల్లో చేయించుకోవాలి ఏడు రోజులు చేసుకోవాలి లేదా ఏడు మంది బ్రాహ్మణి కూర్చోబెట్టి ఒకే రోజు చేయాలి అలాంటిది మా వేద పండితుల ద్వారా చక్కగా వేదం నేర్చుకున్నటువంటి ద్వారా వారి జాతకంలో ఏదైనా కేదుగైన దోషాలు అధికంగా ఉంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా దోషాలు ఇప్పుడు ప్రస్ఫుటం అవుతూ ఉంటాయి గోచారంలో కాబట్టి కేతుగణ దోష పరిహారార్థమే ఈ శేషనాగ కాలసర్ప దోషాన్ని హరింపజేసుకోవడానికి అందరికీ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి అందుకని గణపతి ఆరాధన తప్పనిసరిగా చేయండి కేతుగణ స్తోత్రాన్ని చదవండి ఓం గం గణపతయ్యే నమ గణపతిని చక్కగా మనస్ఫూర్తిగా అర్చించండి అట్లాగే గకార అష్టోత్రం ఉంటుంది పసుపు స్వామివారిని అర్చించండి తెలియకుండా మీకు కలిగేటటువంటి ఎన్నో ఆటంకాలు ఆపదలన్నీ కూడా నిదానంగా తొలగిపోయి చక్కటి అనుకూలమైనటువంటి భావనలు మీకు కలిగే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి అనుకోకుండా ఏదో రకంగా దూర ప్రాంతాల నుంచి లేకపోతే తండ్రి యొక్క ఆస్తిపాస్తుల నుంచి అమ్మడం ద్వారా జూలై ఇరవై తర్వాత మీకు అఖండమైనటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది అట్లాగే మీరు పెట్టినటువంటి దేవాలయాలకు పెట్టినటువంటి పది రూపాయలు ఎప్పుడన్నా పెట్టుంటే ఆ యొక్క దైవారాధన ఆ దైవుడికి చేసినటువంటి ఎన్నో దాన ధర్మాదుల వలన మీకు చక్కటి జీవితం ముందు ముందు కనిపించే అవకాశం ఉంటుంది గణపతి హోమము గరికతో వాటిలతో చేయించుకోవాలి అధర్వణ ఉపనిషత్తు చేయించుకోవడమే మీరు శ్రీరామ రక్ష గణపతి రక్షగా భావించండి ఓం గం గణపతి